హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నేను Cleaning పనులు ఎలా చేసుకుంటాను అనేది ఈరోజు వీడియోలో మీరు చూద్దురు. కానీ పొద్దున పొద్దున్నే వచ్చేసరికి వర్షం పడిద్దేమో అనుకున్నాను, కానీ పొద్దున్నే అసలు ఫస్ట్ నేను కొంచెం ఊడ్చుకొని ముగ్గులు అవన్నీ వేసుకునే టైంకి కొంచెం మబ్బట్టినట్టు అనిపించింది. కానీ ఇంకా తర్వాత ఏం లేదనమాట. నేను లోపలికి వెళ్ళిపోయాను. తర్వాత మళ్ళీ బయటకు వచ్చి చూస్తే ఏం లేదనమాట, అంతా నార్మల్గానే ఉంది. చెప్పలేకపోతున్నాం అండి ఎప్పుడు వర్షం పడిద్దో, ఎప్పుడు ఎండలు ఉంటాయో. ఒక్కొక్కసారి ఎండ వస్తానే ఉంది, మళ్ళీ వర్షం పడుతుంది అనమాట. ఎందుకని ఇంత మాట్లాడుతున్నానంటే ఈరోజు ఎందుకనో చాలా రోజుల తర్వాత ఇంటి ముందు కొంచెం పెద్ద ముగ్గు వేశానండి. నేను ముందు వీడియోస్లో షేర్ చేశాను, మంత్లీ Cleaning వీడియో షేర్ చేసినప్పుడు నాకు చుట్టూ గొలుసు కట్టేసి ముగ్గు వేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి అని చెప్పేసి చెప్పాను కదా. అయితే అంత పెద్ద ముగ్గు ఈ రోజే వేశాను అనమాట. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఒక రోజేమో అసలు వెయ్యట్లేదు, అంటే ఊళ్ళో లేను కదండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. అయితే ఒక రోజేమో వెయ్యట్లేదు, కొన్ని రోజులేమో ఊరు వెళ్ళాను, చైత్ర బర్త్డే సెలబ్రేషన్స్ అని అటని ఇటని ఆ ఊళ్ళో ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉన్నాను కాబట్టి వాకిట్లో సరిగ్గా ముగ్గు కూడా వెయ్యట్లేదు అనమాట. ఇంకా చిద్వి ఏంటంటే లేవగానే బ్రష్ చేస్తాను అని చెప్పేసి ఇటువైపు వచ్చాడు. వాడు కడిగిన నీళ్ళు ఎక్కడ ముగ్గులోకి వస్తాయో అని చెప్పేసి అక్కడే కాపలా నుంచున్నా అనమాట. అరే కొంచెం చిన్నగా కడుక్కోరా, వాటర్ ఇటు వచ్చేసినాయి అంటే నా ముగ్గంతా పోయిద్ది, పసుపు కుంకుమ ఇప్పుడే వేసాను రా, నీట్గా ఉంది ముగ్గు చూడడానికి, కలగా ఉందిరా అని చెప్పేసి చెప్తున్నా అనమాట. లేదులేమో రాకుండా కడుక్కుంటాను అని చెప్పేసి వాడు చాలా జాగ్రత్తగా కడుక్కొని వెళ్ళాడనమాట లోపలికి. వాడు ఆత్రం ఏంటంటే ఇప్పుడు సైకిల్ తొక్కుకోవడానికి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఆత్రం ఆత్రంగా మొత్తం ఎక్కడెక్కడ నీళ్ళు పడబోస్తాడో అని చెప్పేసి నాకు భయం అనమాట. అందుకని ఏం పర్లేదు కొంచెం స్లోగా కడుక్కో, ముగ్గులోకి రాకుండా అని చెప్పేసి చెప్పాను. ఇంక వాడు అలానే కడుక్కొని వెళ్ళిపోయాడు. ఇది వచ్చేసరికి కాకరకాయ తీగండి. తీగలు అయితే చాలా వచ్చేస్తున్నాయి, కానీ అల్లుకోవడానికి కరెక్ట్ స్పేస్ లేదనమాట వాడికి. లేదంటే అసలు ఇలా ఉండేది కాదు, ఇంకా మొత్తం అల్లేసుకునేది. ఎక్కువ ప్లేస్ లేక ఎట్లా అల్లుకోవాలో తెలియక వచ్చిన తీగలన్నీ కూడా గాల్లో అట్లా ఏలాడుతూ ఉన్నాయి అనమాట. దీనికి సపరేట్గా కొంచెం పందిరి ఏమన్నా ఉంటే బాగుంటుంది, కానీ మనకి ఇంకా అవన్నీ ఏం లేవు కాబట్టి ఇంకా అందుకని తీగలన్నీ కూడా గాల్లో అట్లా వేలాడుతూ ఉన్నాయి అనమాట. పూత అయితే ఉంది, పిందెలైతే ఉన్నాయి, కానీ ఇంకొంచెం అల్లుకుంటే కొంచెం కాయలు ఎక్కువ వస్తాయి. కానీ ఇంకా అవకాశం లేదు కాబట్టి అక్కడక్కడే ఇంకా గాల్లో అలా ఉండిపోయినాయి అనమాట. ఇంక పిల్లలు ఇద్దరూ అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇది బర్త్డే క్యాప్ అండి. పొద్దున్నే నిద్ర లేవగానే నిన్న ఇవాళ ఏం చూసుకున్నా చూసుకుంటుంది, ఇది నా బర్త్డే క్యాపు, ఇది నాది, అని చెప్పేసి ఇంకా వాళ్ళ అన్నతో పొట్లాట అనమాట. వాడు కావాలని లాక్కుంటాడు, నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి. ఇంక అంతే కదండి, పిల్లలు ఇద్దరు ఉన్నారు అని అంటే ఒక దగ్గర ఇంకా ఏదో ఒకటి అనుకుంటానే ఉంటారు. ఇంకా చైత్రకి నిన్న హ్యాపీ బర్త్డేకి ఒక గిఫ్ట్ కూడా వచ్చింది, టెడ్డీ బేర్ అనమాట. అది ఇంట్లో ఉంది, లాస్ట్లో మీకు చూపించిదిలేండి. అసలు అదైతే ఇంకా ఇద్దరు కొట్టుకుంటున్నారు. అంటే వీడు అంత పెద్దగా ఏమి ఈ బొమ్మలతో ఇట్లా ఏమి ఆడలే కానీ చైత్ర మంచిగా ఆడుకుంటుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో బోల్డ్ అన్ని ఉన్నాయి అనమాట ఈ టెడ్డీ బేర్స్. ఇవన్నీ కూడా నేను ఇక్కడికి కావాలనే తీసుకురానండి, పిల్లలు పాడు చేస్తారు, ఎక్కడంటే అక్కడ పడేస్తారు, ఇల్లు నీట్గా ఉండదు అని చెప్పేసి నేనే తీసుకురాను అనమాట. అది ఇదొక్కటే కాదులే, నేను ఇంకా ఒకటి రెండు రీజన్స్ ఉన్నాయి తీసుకురాకపోవడానికి. అమ్మ తీసుకెళ్ళమంటది కానీ నేనే వద్దు అక్కడే ఉన్నాయి, అక్కడికి వచ్చినప్పుడు ఆడుకుంటారు అని చెప్పేసి బొమ్మలన్నీ అక్కడే వదిలిపెట్టేసి వచ్చేస్తాను అనమాట. ఏమన్నా తిరణాలు అలా వచ్చినప్పుడు పిల్లలకు కొన్నవి కానీ, లేదంటే బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొనిపించినవి కానీ అన్నీ అక్కడే పెట్టేస్తూ ఉంటాయి. వాళ్ళే ఎక్కువ కొంటారు, మేము అసలు చాలా తక్కువ కొంటాం పిల్లలకు ఆడుకునే బొమ్మలు. చైత్రాకి ఇంకెక్కువ కొనిస్తూ ఉంటారనమాట.
ఇంకా
పిల్లలు ఇద్దరు అయితే ఇక్కడ ఆడుకుంటా ఉన్నారండి. నేనేం చేశానంటే పొద్దున్నే లేవగానే బయట వాకిలంతా ఊడ్చేసి నీట్గా నీళ్లు చిమ్మేసి ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. పసుపు కుంకుమ కూడా వేసేసాను, ముగ్గు కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఇంకా బయట Cleaning అంతా అయిపోయింది అనమాట. మిషన్లో బట్టలు వేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి తర్వాత వేద్దాంలే ఇవి అయిపోయిన తర్వాత అని చెప్పేసి బయట వర్క్ వరకు కంప్లీట్ చేసుకున్నా అనమాట. ఇంకా లోపల కూడా Cleaning చేయాలన్నమాట. సరే వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు కదా, టైం వచ్చేసరికి సెవెన్ అలా అవుతుందండి. కొంచెం ఒక వన్ అవర్ అట్లా ఉంటారండి, ఎయిట్ వరకు ఎయిట్ థర్టీ అట్లా పెట్టినా కూడా టిఫిన్ ఇద్దరు మంచిగా ఆడుకుంటూ ఉంటారు. నేను వెళ్ళి నా పనులు నేను చేసుకుంటాను అనమాట. చూడండి నిన్న ఈవినింగ్ కొంచెం బద్దకిచ్చానమాట, బట్టలన్నీ ఏం మడత పెట్టలేదు, ఇంకా కుప్ప అలానే ఉన్నాయి. అవి పక్కన కింద పెట్టేస్తాము. ఇంకా వాటిని ఏం చేశానంటే మంచం మీదకి షిఫ్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇదంతా ఊడ్చుకోవాలి తుడుచుకోవాలి కాబట్టి అడ్డం లేకుండా ఉంటాయి. ముందు Cleaning పనులు అయిన తర్వాత బట్టలు కూడా మడత పెట్టేసుకుందాము అని చెప్పేసి ఆ బట్టలన్నీ పైకి ఎక్కించానండి. అల్మారాలో బట్టలండి అసలు నాకు చూడడానికి చండాలంగా అనిపించినాయి, మీకు ఎలా ఉందో నాకు తెలీదు. నిన్న నాది ఒక బ్లౌజ్ మిస్ అయిందండి. ఆ బ్లౌజ్ వెతకడం కోసం అవన్నీ కూడా తీసానమాట. హడావిడిగా ఉన్నాను, అవన్నీ తీసి మళ్ళీ మళ్ళీ అక్కడ పెట్టేశాను కానీ నీట్గా పెట్టలేదు. ఎంతైనా ఒక టైం ఉండి ఆ టైం ప్రకారం చేసుకుంటే నీట్గా ఉంటాయి. హడావిడిగా అటు వెళ్ళిపోవాలి ఇటు వెళ్ళిపోవాలి అన్నట్టుగా పనులు చేసామనుకోండి కొంచెం అలానే ఉంటుందన్నమాట. ఒకరోజు కూర్చొని ఇవన్నీ కూడా నీట్గా అల్మారాలో అవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే వీటిలో నేను ఎక్కువ కట్టనివే ఉన్నాయి, అవన్నీ కూడా నేను మళ్ళీ అమ్మ దగ్గరికే పంపించేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. ఊరికే ఎందుకు చాలా ఎక్కువ ఉన్నట్టు కనపడతా ఉన్నాయి, అవేమో నేను రెగ్యులర్గా కట్టేవి కాదు ఏం కాదు. అన్ నాకు కూడా ఇంకొంచెం ఈ అల్మారాలతో అల్మారాలు ఖాళీగా ఉంటే నాకు కొంచెం పని ఉందనమాట. అందుకని చెప్పేసి వేరే వేరే అంటే నేను ముందు ముందు చెప్తాను పని ఉంది ఇక అందుకని చెప్పేసి నేను అవన్నీ కూడా క్లియర్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ నేను ఊడ్చుకుందామని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను కదా, నేను వీడియో పెట్టానన్న విషయం మా ఆయనకు తెలియదు. చక్కగా వచ్చి పడుకొని ఫోన్ చూసుకుంటున్నారు. అయితే ఇంకా నేను చెప్పా, వీడియో రన్ అవుతుంది, నువ్వు నువ్వేంటి వచ్చి పడుకున్నావు అని అంటే, ఈ పొద్దున పొద్దున్నే ఏంది గోలా అన్నట్టు. అంటే బెడ్రూమ్లో తక్కువ వీడియోస్ తీస్తానండి. ఇక్కడ అసలు బయట బయట Cleaning చేసినా కూడా నేను బయట బయట మొత్తం చేస్తాను, కానీ ఈ రూమ్ తొందరగా నేను వీడియో తీయను అనమాట. ఇంకా ఆయనకి అది ఆశ లేదు. కెమెరా కొంచెం అందులోనూ కొంచెం దూరంగా ఉంది, ఆయన చూసుకోకుండా సైలెంట్గా వచ్చి పడుకున్నారు. ఇంకా కెమెరా ఆన్లో ఉంది, ఏంటి ఇక్కడ పడుకున్నావు అని అనగానే ఇంకా లేచి వెళ్ళిపోయారనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత వస్తానులే అన్నట్టుగా వెళ్ళిపోయారు. నేను ఇక్కడ ఇంకా మాప్ పెట్టేస్తున్నా, ఊడ్చేసాను కదా. అయితే ఆ మాప్ కర్ర నాకు రెగ్యులర్గా మీరు చూస్తే ఏమంటారు థ్రెడ్స్ ఉంటాయండి, కానీ ఇప్పుడు ఏంటో క్లాత్ తీసుకొని వచ్చారు. నేను ఇది ఫస్ట్ టైం వాడుతున్నా. నేను ఎప్పుడు వాడినా కూడా థ్రెడ్స్దే వాడతాను, నాకు అదే అలవాటు అయిపోయింది. ఇదేంటంటే కొంచెం కొత్తగా ఉందన్నమాట, మూవ్ అవ్వట్లేదు. నేను అది థ్రెడ్స్ అనుకోండి, నేను ఇట్లా మాప్ పెట్టేస్తున్నాను అని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఒక త్రీ ఫోర్ మినిట్స్లో నాకు అయిపోద్ది కంప్లీట్గా, నేను మాప్ పెట్టేయగలను. కానీ ఇదేంటో అసలు మూవ్ అవ్వట్లేదు, అంటే ఫ్లోర్కి స్టిక్ అయిపోతుంది అనమాట. ఈ రూమ్ తుడిచే వరకు నాకు అలవాటైందనమాట. నెక్స్ట్ బయట హాల్ అదంతా తుడిచిన తర్వాత కొంచెం ఈజీ అయ్యింది. ఇక్కడే కొంచెం కష్టమైందనమాట. అంటే నేను ఎప్పుడు యూజ్ చేయలేదు కదా, అందుకని కొంచెం కష్టంగా ఉంది. తర్వాత బెడ్రూమ్లో కూడా ఇంకా ఫ్యాన్లు అవన్నీ కూడా ఆన్ చేసేసి తొందరగా ఆరిద్ది కదా అని చెప్పేసి ఫ్యాన్ ఆన్ చేసి హాల్కి కూడా వచ్చేసానండి. ఇక్కడ కూడా నీట్గా క్లీన్ చేద్దాము అని చెప్పేసి. నిన్న చైత్ర బర్త్డేకి వచ్చిన టెడ్డీ బేర్ అయితే అదే అనమాట. ఇల్లు క్లీన్ చేయడం నాకు నిజం చెప్పాలంటే ఎక్కువ టైం ఏమి పట్టదండి, ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేస్తా. నేను క్లీన్ చేయాలంటే ఇద్దండి ఇలా ఖాళీగా ఉండాలి, ఇక్కడ ఒక బెడ్ ఉండడం, అక్కడ ఒక చైర్ ఉండడం, అలా ఉంటే ఎందుకనో నాకు అంత బాగా నచ్చదనమాట. నేను ఎక్కడక్కడ అన్ని నీట్గా సర్దిన తర్వాత ఊడ్చేసి అప్పుడు మాప్ పెట్టుకుంటాను. అలా అయితే ఏంటంటే కొంచెం మనకి మాప్ స్టిక్ ఆ కర్ర ఏంటంటే ఫా అటు ఇటు వెళ్ళే పని లేకుండా చక్కగా వెళ్ళిపోతుంది అనమాట. మనం ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మంచం ఉంటే అక్కడ నాకు క్లీన్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని మంచం బయట పడేసాను అనమాట. పిల్లలిద్దరూ అయితే ఆ మంచం మీద కూర్చొని ఆడుకుంటా ఉన్నారు. తర్వాత మ్యాట్స్ ఉంటాయి కదా, ఆ మ్యాట్స్ కూడా బయట తీసుకెళ్ళి పెట్టేశాను. మ్యాట్స్ అంత పిచ్చి పిచ్చిగా ఏమి ఉండవండి, నీట్గానే ఉంటాయి. ఎందుకంటే మనకి చుట్టుపక్కల బురద అదంతా ఏమీ ఉండదు కాబట్టి పైన ఉంటాము. అదే కింద అనుకోండి మనకి ఏదో ఒకటి డస్ట్ పడుతూ ఉంటుంది, పైన కాబట్టి బురద అదంతా ఏమీ ఉండదండి. జస్ట్ ఏదైనా డస్ట్ ఏదన్నా ఉంటే కొంచెం విదిలిచ్చేసి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని పెట్టేస్తూ ఉంటాను అనమాట. రోజు మార్నింగ్ నేను చేసే నా రొటీన్ అనమాట ఇది. ఇల్లంతా నీట్గా ఇలా క్లీన్ చేసుకుంటాను. అయితే ఈరోజు కిచెన్ అయితే నేను ఇంకా తుడవలేదండి. కిచెన్లో ఇంకొంచెం ఎక్కువ క్లీన్ చేయాల్సిన పని ఉంది.
కొంచెం నిన్న నైట్ అదే చెప్తున్నాను కదా, బట్టలు అంట్లు నిన్న నైట్ నేను కొంచెం బద్దకిచ్చానండి. మనం గుడికెళ్ళి వచ్చాం కదా, కొంచెం నాకు ఎట్లయినా చెప్పాను మీకు ఇంత ముందు వీడియోస్లో కూడా కొంచెం ఎందుకన్నా బాగుండట్లేదు అని చెప్పేసి. అన్ని స్టెప్స్ ఎక్కి దిగేసరికి, కొండ ఎక్కి దిగేసరికి నా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అనమాట. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంచెం పర్లేదు బాగానే ఉంది, కానీ ఎందుకనో ఆ రోజు సాయంత్రానికి బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. నెక్స్ట్ డేకి ఇంకొంచెం ఎక్కువ ఇబ్బంది అయిపోయిందనమాట. అందుకని నేను అవన్నీ కూడా ఏం చేయలేదండి. అందుకని చెప్పేసి ఇప్పుడు Cleaning పనులు హాలు బెడ్రూమ్ వరకు చేశాను. కిచెన్ మాత్రం కొంచెం పిల్లలకి టిఫిన్ పెట్టిన తర్వాత చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మా ఆయన ఎలాగో ఇంట్లో దీపం పెట్టుకోవాలండి. నేను హాల్ క్లీన్ చేసి ఆ పూజ అదంతా అక్కడే కాబట్టి చేస్తారు. ఫస్ట్ ఇదంతా చేసి ఇచ్చాను అనుకోండి, ఆయన ఇంట్లో దీపం పెట్టుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చాను. కిచెన్ నేను తర్వాత టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఉంచానమాట. అయితే మా ఆయన నేను ఎప్పుడెప్పుడు వీడియో ఆపేస్తానా, వచ్చి కొంతసేపు రిలాక్స్ అవుదామా అన్నట్టు వస్తున్నారనమాట లోపలికి. నేను ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వీడియోస్ తీసుకుంటానే ఉన్నాను. ఇంక ఈమె ఆగేటట్లు లేదులే కూర్చుందాం అని చెప్పేసి అలానే కూర్చున్నారు. కూర్చున్నంతసేపు మళ్ళీ ఏమనుకున్నారు, ఈ వీడియోలో మనం తీయనివ్వరండి తొందరగా, నా గురించి అసలు చెప్పొద్దు, నా గురించి మాట్లాడొద్దు, నన్ను అసలు వీడియో తీయొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఇట్లా డైలీ రొటీన్ వ్లాగ్స్లో ఆయన ఇంక్లూడ్ చేస్తే ఎందుకు నన్ను ఎందుకు తీస్తున్నావు ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ నేనేంటంటే మరి ఇప్పుడు అక్కడ కూర్చొని ఉన్నారు, ఆయన వరకు నేను తీసేయలేను కదండి. ఇంకా ఆయన ఇష్టం, ఉంటే ఉంటారు లేదంటే వెళ్ళిపోతారు అన్నట్టు ఇంకా నా వరకు నేను చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉంటానన్నమాట. మార్నింగ్ Cleaning సెక్షన్ అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం ఊడ్చేసాను, తర్వాత బయట ముగ్గులు పెట్టేసుకున్నాను, పసుపు కుంకుమ వేసేసాను, తర్వాత లోపల కూడా మొత్తం చిమ్మేసి మొత్తం తుడిచేసాను, బట్టలన్నీ కూడా మడత పెట్టేశానండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి కొంచెం అదే చెప్పాను కదా టిఫిన్ వేయాలి అని చెప్పేసి, నేను పెసరపప్పు తర్వాత రాగులు ఇంకా పచ్చిశనగపప్పు వీటన్నింటినీ ఏంటంటే పొడి చేసి పెట్టుకుంటానండి. పొడి చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దోశలు పోసేసుకోవచ్చు అనమాట. దోశలు కావాలంటే దోశలు వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ కావాలంటే ఇడ్లీ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఆ పొడి అయితే ఉంది. నేను పొద్దున్నే నిద్రలేవగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే కొంచెం ఆ పౌడర్ తీసి అందులో వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి పెట్టేశాను. అది ఎలా ఉందో తెలియదు. అది పెట్టేసిన తర్వాత నేను వచ్చి ఇంక మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇద్దండి, ఇది ఇలా గట్టిగా అయిపోయింది. వాటర్ పీల్ చేసుకొని ఇంకొంచెం వాటర్ పడతాయి, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని నార్మల్ ఇప్పుడు మన దోశ పిండి ఎలా ఉందో అలా వచ్చిద్ది అనమాట. ఇంక దోశలు పోసేసుకొని తినేసేయడమే. పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పేసి వెళ్ళాను. వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు బయట, మళ్ళీ వచ్చి ఇక్కడ టీవీ దగ్గర ఉన్నారనమాట. టీవీ చూసుకుంటా ఉన్నారు. మా రాకాసిది అసలు నేనేమన్నా మాట్లాడితే అంటే ఇప్పుడు ఫోన్లో ఫన్నీ వీడియోస్ వస్తాయి కదా, ఆ డైలాగ్స్ అన్నీ కూడా మైండ్లో పెట్టేసుకుంటుంది. ఇంకా నేను మాట్లాడుతుంటే అప్పుడొకటి అప్పుడొకటి డైలాగ్స్ నాకే రివర్స్లో ఏదో ఒకటి అంటా ఉంటుంది అనమాట. చూడండి ఏమంటుందో. చైత్ర మాటలు వినేదానికన్నా ముందు ఒక చిన్న విషయం అండి. ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని కాస్త సపోర్ట్ చెయ్యండి. హలో, ఆ టెడ్డీ బేర్ ఎవరిది?
మాది హ్యాపీ బర్త్డేకి వచ్చింది.
నీదా? హ్యాపీ బర్త్డేకి వచ్చిందా? ఎవర్రా జాగ్రత్తగా దాచిపెట్టారు చాక్లెట్ తిని? ఏరా డస్ట్బిన్లో, మరి డస్ట్బిన్లో వేయాలి కదా
నేనే తింది. కొంచెం దామంటే అన్నయ్య తాటలో
మళ్ళీ ఇప్పుడు కావాలంట.
చాక్లెటా?
ఆ చేయి రెండు తెచ్చాను కదా, చైత్ర ఒకటి నాకోటి, మళ్ళీ ఇంకోటి కావాలంటమా.
తాపు మమ్మల్ని హాయిగా టీవీ చూసుకొని వచ్చుగా.
టీవీ చూస్తూ ఉంటే గమ్ముకుంటారా? అవును, ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, వన్ మినిట్కి ఏమైపోద్ది? పిచ్చి బొమ్మలేగా మీరు చూసేది. సాంగ్స్ పెట్టుకొని డాన్స్ చేసుకోవచ్చుగా.
కిందకి సౌండ్ వెళ్తాయి అంటారు, కిందకి సౌండ్ వెళ్తాయి అంటారు.
సౌండ్ చిన్నగా ఎగరండి.
కిందగా ఎగరేటంటే మా కాళ్ళు ఉంటాయా, ఇట్ట ఇట్ట గెంతులు వేసి కింద సౌండ్ పోతాయి.
సరే, సౌండ్ వేయకుండా ఆడుకోండి.
సరే,
ఆడుకో టీవీ అది
టీవీ చూస్తారా? అరే హాలిడేస్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
టూ డేస్ కూడా అవ్వట్లా.
టూ డేసా? అసలు ఇన్ని రోజులు అవుతుంది, ఒక్క రోజన్నా ఏదన్నా ఓల్డ్ బుక్ ఉంటే తీసుకోవడం, టేబుల్స్ ఏమన్నా రాసుకోవడం. చైత్ర అయితే
నువ్వు వెళ్ళు, ఊరికే తూ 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 అంటావు.
తూ తూ అను. నీ పని అలా ఉందే రాకాసి మొహందాన, రాక్షసిది.
నిజంగానే మమ్మీ ఓవర్గానే తూచుతున్నాను.
తుతు తుతు అంటున్నా.
నువ్వు ఆపమ్మా, ఊరికే తూ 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 అంటావు అన్నట్టు.
సరే రాక్షసిదాన రాకాసిదాన, ఈ పూట నీకు టిఫిన్ కట్టు.
నాకు ఆకలి వేసుకుంటే మేము చాక్లెట్లే తినే
చాక్లెట్ తిను, మోషన్స్ అవుతాయి.
మోషన్స్ అవుతాయి. అవ్వలే అమ్మా.
ఎక్కడికమ్మాయి ఎక్కుతున్నా పైకి?
చాక్లెట్
చాక్లెటా?
నాకు అందించేత
చాక్లెట్స్ కోసమా?
అందుకనే నువ్వు మమ్మీ తెస్తున్నావు. పగిలిపోయింది,
నాకు కూడా ఇవ్వరా?
తీసుకో.
ఏవి చాక్లెట్స్?
మీరే తినేసారు.
తినేసాను కాదు, ఉన్నాయి చైత్ర, మమ్మీ దాచిపెట్టింది.
నాకు తెలియదు అసలు, నేను తీలా. అయినా నాకెందుకులే, ఊరికే తుత్తు తుత్తు అంట. చాక్లెట్స్ నాకు తెలియదు ఎక్కడున్నాయో.
Bye bye.
అంతేనా? ఈ వీడియో మీకు నచ్చితే చెప్పవా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
లైక్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye
Bye bye, Tata.
Tata, bye bye, see you. చా chocolates cancel, నేను చెప్పను.
బాయ్ చెప్ప.